ఆయన మొండితనం తెలుసు, మొండు జగముండి. కేసీఆర్ పైనే కేసీఆర్ని మూడు చేల నీళ్ళు లాగిచ్చిండు. మీరు వస్తే నేను మీ Venkatesh, welcome to T M R news. ఇక మొత్తానికి గత నాలుగు రోజులుగా teenmar mallanna పైన యూట్యూబ్ ఛానల్ కానీ శాటిలైట్ ఛానల్ కానీ వివిధ పోస్టులు పెడతా ఉన్నాయి. సరే, ఏదేమైనా కానీ మంచో చెడో teenmar mallanna పైన చర్చ జరుగుతుంది కాబట్టి మనం అదే అంశం గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే నిజంగా ఎప్పుడు రాని టీవీ నైన్ ఛానల్ కూడా నిన్న అది స్టూడియోకి రావడం జరిగింది, క్యూన్యూస్ ఆఫీస్కి రావడం జరిగింది. అంటే నిజంగా teenmar mallanna ఎక్స్ప్రెషన్ ఏ విధంగా ఉంటుంది, నిజంగా teenmar mallanna వెనుకడుగు వేసే అవకాశం ఉంటుందా అని వీళ్ళు ఒక టెస్టింగ్ ప్రకారం, అంటే బిగ్ టీవీ కానీ ఏది ఇంకా జీతలు కానీ ఈ ఇవన్నీ టెస్టింగ్ చేస్తూ ఉన్నాయి అన్నట్టు. అంటే బీసీల పక్షాన నిజంగా సస్పెండ్ చేస్తే భయపడతాడా, ఒకవేళ పార్టీ సస్పెండ్ చేస్తే భయపడతాడా, లేకపోతే teenmar mallanna రియాక్షన్ ఏంది ఈ అని తెలుసుకునే కోణంలోనే ఇవన్నీ క్యూన్యూస్ స్టూడియోకు దారి పట్టినాయి నిన్న. సరే, ఏదేమైనప్పటికీ ఆయన ఆయన మొండితనం తెలుసు, మొండు జగముండి. కేసీఆర్ పైనే కేసీఆర్ని మూడు చేల నీళ్ళు లాగిచ్చిండు. మీరు లెక్కన మీరు నిజంగా teenmar mallanna కొట్లాడేటప్పుడు మీరు ఎక్కడున్నారు? ఈ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్క ఎక్కడ ఉన్నారు? teenmar mallanna కొట్లాడేటప్పుడు ఏ ప్రతిపక్షం లేదు, తెలంగాణలో ఏ ప్రతిపక్షం కూడా లేదు teenmar mallanna కొట్లాడేటప్పుడు. అలాంటప్పుడు మీ మీకేదో భయప మీ మీరేం చేస్తున్నారు, మీరు ఎవరికి అమ్ముడు పోయి వార్తలు రాస్తారు, మీ పత్రికలు ఏంది, మీ కథ ఏంది అనేది ఆ కాలంలో బయట పెట్టిండు మొట్టమొదటిసారిగా. అసలు దాంతోనే బయటకు వచ్చిండు ఆయనే. మీ పత్రికలు ఏంది, మీ కథ ఏంది, మీ వ్యవహారం ఏందని. అటువంటిది మీ మీకు మీకేమైనా భయపడతాడా? ఏ ఏది భయపడడు. teenmar mallanna ముందడుగు వేసిందంటే వెనకడుగు వేసే సవాలే ఉండదు. ఇంకా ముందుకు ఇంకా రచ్చ చేస్తాడు. ఇక ఏది ఏదో అంటారు కదా, ఇక మెడల పడ్డ పాము కర్వక మానది, నిజంగా తీసేద్దుమా ఉంచుకుందుమా అన్నట్టు. అది సేమ్ అట్నే ఉంటుంది. ఇప్పుడు ఆంజనేయుని తోకకు అంటు పెడితే ఏమైంది, లంక అంతా కాలబెట్టచ్చిండు. ఇది ఇదే టైప్ ఉంటుంది. కావాలని గెలుక్కుంటే ఇంతే ఉంటుంది. కొంతమంది నల్గొండ జిల్లాలకు సంబంధించిన మంత్రులకు చెప్తున్నా, కావాలని teenmar mallanna గెలుక్కొని ఇక్కడ రాక తెచ్చుకున్నారు మీరు. ఆయనను ఓడగొట్టాలని చూసింది వాస్తవం. ఆయనను అసలు నిజంగా ఎమ్మెల్సీ మండలిలో అడుగు పెట్టకుండా చూడాలన్నది, అడుగు పెట్టకుండా చేద్దామన్నది మీ లక్ష్యంగా పెట్టుకున్నారు. అయినా కానీ అడుగు పెట్టిండు, ప్రజలు కోరుకున్నారు, అడుగు పెట్టిండు, ప్రజల పక్షాన్ని మాట్లాడుతాడు. ఇది ఓర్వలేక మీరు ఏదో కుట్రలు చేస్తాం, ఏదో ఏదో చేస్తాం, ఇంకా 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 ఇంకేదో ఇంకేదో ఉన్నది నేను చెప్తా, నేను ఇంకేదో చూస్తారు, నేను చెప్తా అట్లా ఒక్క నిమిషం. మీరు ఎన్ని కుట్రలు చేసినా మళ్ళీ నన్ను ఏం చేయలేరు, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. సరే, ఓకే రైట్, వీడియోలోకి వెళ్దాం. దయచేసి వీడియో ఎంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఇదే మన టాపిక్. వెనకడుగు వేసిన టీవీ నైన్ వెనక్కు తగ్గని తీన్మార్ హండ్రెడ్ పర్సెంట్. ఇది ఒకసారి చూద్దాం, దానికి సంబంధించిన వార్త ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంది విషయం ఏంది? ఇగో ఇది కథ. విషయం ఏంటంటే ఇదిగో ఇది దాదాపుగా తీన్మార్ మల్లన్నపై సోకస్ నోటీసులపై teenmar mallanna రియాక్షన్ అని ఈ టీవీ నైన్లో నిన్న వేయడం జరిగింది, లైవ్ పెట్టారు. అయితే దానికి సంబంధించిన అంశంలో అయినా నిజంగా తీన్మార్ మల్లన్నకు అనుకూలంగా వచ్చింది అక్కడ టీవీ నైన్లో. తీన్మార్ మల్లన్నకు అనుకూలంగా దాదాపుగా మూడు లక్షల పదమూడు వేల వ్యూస్ వచ్చినాయి. మూడు లక్షల పదమూడు వేల వ్యూస్ వచ్చినాయి ఓన్లీ వన్ డేలోనే. వీళ్ళు ఎంతమంది లైక్ చేసారంటే చెప్తా అట్లా.
ఎంతమంది లైక్ చేసిరబ్బా? లైక్ చేసిరు ఎంత, ఇరవై రెండు వేల రెండు వేల పైచీలకు లైక్ చేసిరు, చాలా కామెంట్లు వచ్చినాయి. అయితే ఇది ఎందుకు డిలీట్ చేసిరు? This stream is this stream is recording is not available. ప్రైవేట్లో పెట్టిరు వీడియో, అంటే ఎక్కువ రీచింగ్ ఎక్కువ వస్తుందని ప్రైవేట్లో పెట్టిరు. ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఎందుకంటే ప్రజలు విశ్వసనీయంగా నమ్మి teenmar mallanna నమ్ముతున్నారు కాబట్టి మీరు ప్రైవేట్లో పెట్టచ్చింది. ఒకవేళ నిజంగానే teenmar mallannaకు వ్యతిరేకంగా వస్తే ఈ ఛానల్ ఎందుకు వీడియో ప్రైవేట్లో పెడితే ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా. నువ్వు మీరు ఎన్ని చేసినా, మీరు ఎన్ని మీరు ఎన్ని డ్రామాలు ఆడినా కానీ teenmar mallanna వెనుకడుగు వేసే సవాలే ఉండదు. ఇది చూద్దాం. అయితే ఇది విషయం. ఇగో ఇక్కడ ఇక్కడ దాదాపు ఆ మూడు లక్షల పదమూడు వేల వ్యూస్ వచ్చినాయి. ఇగో రెండు వేల రెండు వందల లైక్స్ వచ్చినాయి. అన్ని అన్ని teenmar mallanna పాజిటివ్ వచ్చినాయి, పాజిటివ్ వచ్చినాయి. ఇగో the stream is stream recording is not available అంటే రికార్డింగ్ అనేది అది అది లైవ్ అనేది ఏది ప్రైవేట్లో పెట్టారు, అంటే ప్లే కాకుండా ప్రైవేట్లో పెట్టేసారు. ఇదిగో ఇగో సోకస్ నోటీసులపై teenmar mallanna రియాక్షన్ ఇది, వీళ్ళు పెట్టిన లైవ్ నిన్న క్యూన్యూస్ ఆఫీస్కి వచ్చి తీసుకుపోవడం జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ మీరు వెనకడుగు వేసిర్రు, teenmar mallanna వెనకడుగు వేసిర్రు. ఇంకో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఒకసారి చూద్దాం. ఇగో బీసీకే డిప్యూటీ సీఎం పదవి రేవంత్ యోచన. రాష్ట్రంలో బీసీల కేంద్ర కేంద్రంగా తాజా రాజకీయాలు తిరుగుతున్న నేపథ్యంలో సీఎం రేవంత్ కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. కేబినెట్ విస్తరణలో ఇద్దరు బీసీలకు అవకాశం ఇవ్వాలని సూచిస్తున్నట్టు సమాచారం. ఇందులో ఒక డిప్యూటీ సీఎం పదవి ఉందని talk. S C S T minority Reddy Velama సామాజిక వర్గాల నుంచి ఒక్కరికి ఎంపిక చేయాలనుకున్నట్లు వార్తలు వస్తున్నాయి. అధిష్టానం గ్రీన్ సిగ్నల్ రాగానే ప్రకటన ప్రకటన ఉంటుందని తెలుస్తుంది. ఏంది ఏంది విషయం ఏందనుకుంటారు? బీసీలకు చుచ్చు పోసుకుంటుంది ఇప్పుడు పార్టీ, బీసీలకు చుచ్చు పడుతుంది. బీసీలు అంటేనే చుచ్చుపడే రేంజ్కి తీసుకొచ్చిరంటే అది teenmar mallanna పుణ్యమే. ఈరోజు మీరు ఏదో స్టంట్లు వేసి నిజంగా ఈ ఉద్యమాన్ని ఏ అసలు బీసీలు డిప్యూటీ సీఎం కాదు, ఆ ముఖ్యమంత్రి సీటే మాదని అంటారు బీసీలు. ఈరోజు ఆ ముఖ్య ముఖ్యమంత్రి పదవే మాది, మాది అడ్డగోలుగా మేము ఇన్ని రోజులు అనుభవిస్తున్నారు. డెబ్బై సంవత్సరాలుగా ఈ రాజకీయ చరిత్రలో డెబ్బై సంవత్సరాలుగా ఏ రోజు కూడా ఒక బీసీ నాయకుడు ముఖ్యమంత్రి కాలేదని బీసీలు కొట్లాడుతూ ఉన్నారు. డిప్యూటీ సీఎం కొరకు లేకపోతే మంత్రి పదవి కోసం కాదు. చాలామంది మిత్రులు తెలియక ఏంటంటే teenmar mallanna మంత్రి పదవి కోసం, ఈ మంత్రి పదవి కోసం అయితే సీఎంను ఎదిరించాల్సిన అవసరం లేదు. మంత్రి పదవి కావాలనుకుంటే ఆ రోజు కేసీఆరే ఇచ్చేవాడు. మంత్రి పదవి teenmar mallanna కావాలంటే ఇంట్లో కూర్చున్నబెట్టి మంత్రి పదవి తీసుకొచ్చేటోడు. అది కాదు teenmar mallanna కావాల్సింది బీసీ రాజ్యాధికారం కావాలి అని దిశగా ముందుకెళ్తా ఉన్నాడు. ఇగో ఇది దడుచుకొని బీసీలకు ఈ ప్రకటన వెలువడింది. ఇక మరొక మరొక అంశం ఏంటంటే చూద్దాం. ఇగో ఇదట అదే తీన్మార్ డ్రామా వెనుక కేటీఆర్. కాంగ్రెస్లకు బీసీ కాంగ్రెస్కు బీసీలు దగ్గర అవుతుంటే ఓర్వలేక డ్రామాలు, పదేళ్లలో తాము చేయలేనిది కాంగ్రెస్ చేసిందని కడుపుమంట కడుపుమంట. ఇక్కడ విషయం ఏంది ఒకసారి చూద్దాం. mallanna హెలికాప్టర్ సమకూర్చిన కేటీఆర్, వరంగల్ సభ కోసం mallannaకు బీఆర్ఎస్ మాజీ ఎంపీ బి వినోద్ కుమార్ సోదరుడి హెలికాప్టర్. బీఆర్ఎస్ చేసిన సమగ్ర కుటుంబ తప్పుడు లెక్కలతో బీసీలను అయోమయానికి గురి చేసే ప్లాన్. బీఆర్ఎస్ సర్వే చేసి పదేళ్ళుగా ఎక్కడా బయట పెట్టని వాళ్ళు ఇప్పుడు ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనే ఒక వార్త. చూసిరా కథ? అంటే teenmar mallanna బీఆర్ఎస్కు దగ్గరుండి పనిచేస్తున్నాడని ఇదంతా వార్త. ఏదో teenmar mallanna నమ్మకుండా చేయాలి. మీరు ఎన్ని డ్రామాలు చేసినా కానీ ఎన్ని డ్రామాలు చేసినా కానీ హెలికాప్టర్ కొనాలంటే పెద్ద అవసరం లేదు. కిరాయి ఇస్తే అది వినోద్ కుమార్దైనా లేకపోతే కేటీఆర్ అయినా ఎవడైనా కిరాయికి పంపుతాడు, దానిలో పెద్ద విషయమే కాదు.
ఎవరికి కావాల్సింది కిరాయే. హెలికాప్టర్ వినోద్ కుమార్ అల్లుందా, లేకపోతే వినోద్ కుమార్ చుట్టందా, ఇదే వినోద్ కుమార్ సోదరుడి హెలికాప్టరా, ఇవన్నీ విషయాలు కాదు. ఇదన్న విషయాలు కాదు. ఇదా అటు బీఆర్ఎస్ పైన కొట్లాడిండు, ఇటు కాంగ్రెస్ పైన కొట్లాడుతాడు దమ్మున్న నాయకుడు. ఇవన్నీ కుట్రలు ఎన్ని చేసినా బీసీ సమాజం నమ్మది. దయచేసి బీసీ సమాజం కూడా మేలుకోవాలి. ఇంకా ఇంకా చాలా ఉధృతం చేయాలి మన బీసీ పోరాటాన్ని. ఎందుకంటే ఎన్నో కుట్రలు చేస్తూ ఉంటారు. teenmar mallanna నమ్మ teenmar mallanna ఒక్కడే బీసీల కండా. ఇప్పుడు నేను చెప్తున్నా, బలంగా చెప్తున్నా, ఎవరెన్ని మాట్లాడినా కానీ ఉద్యమాన్ని, బీసీ ఉద్యమాన్ని తీసుకు ముందుకు తీసుకుపోయే దమ్మున్న నాయకుడు ఎక్కువ ఒకే ఒక్క నాయకుడు అంటే అది తీన్మార్ మల్లన్న హండ్రెడ్ పర్సెంట్. భయపడుతున్నాయి ఈరోజు బీసీ ఉద్యమం అంటే భయపడుతున్నాయి. ఈ ఆ ఆ స్టేజ్కి తీసుకొచ్చిండు. సరే, బీసీ ఉద్యమాలు బీసీ నాయకులు లేరంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నారు, కానీ ఉధృతం చేసిన నాయకుడు అంటే teenmar mallanna హండ్రెడ్ పర్సెంట్. బీసీలకు నష్టం జరుగుతుంది, బీసీలకు సబ్జెక్టు వారిగా నిజంగా ఏ రకంగా నష్టం జరుగుతున్నది ప్రజల్లోకి కండ్లకు కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తున్న ఒకే ఒక్కడు teenmar mallanna. దయచేసి ఈ కుట్రలను తిప్పికొట్టే అవసరం తిప్పికొట్టాల్సిన అవసరం మనకున్నది. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన TMR news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.